పూర్వం ఒక సరస్సులో ఒక కప్ప జీవిస్తూ ఉంది. ఆ సరస్సు ఒడ్డున ఒక చెట్టు క్రింద కలుగులో ఎలుక జీవిస్తూ ఉంది. ఒకరోజు ఎలుక ఆహారం కోసం బయటకు వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉంది. అప్పుడు సరస్సులో ఉన్న కప్ప బయటకు వచ్చి ఎలుకను చూసి ఎలుకను ఇలా అంది, నీకు కాకులంటే భయం లేదా, ఇలా విచ్చలవిడిగా తిరుగుతున్నావు అని కప్ప ఎలుకను అడిగింది. ఎలుక, నాకు కాకులంటే ఏమీ భయం లేదు. నేను అవి ఒకసారి నా దగ్గరికి వచ్చినప్పుడు నేను నా పదునైన పళ్ళను చూయించాను. అప్పటి నుంచి ఆ కాకులు నా దగ్గరికి వస్తలేవు అని కప్పతో అంది. ఎలుక కప్పను చూసి, నీకు మరి కాకులంటే భయం లేదా అని కప్పను అంది ఎలుక. కప్ప, నా బెగబెగ చప్పుట్లకు కాకులు నా దగ్గరికి ఎప్పుడూ రాలేవు అని కప్ప అంది. ఇక వీరిద్దరూ మంచి స్నేహితులయ్యారు. కప్ప సరస్సులో నుంచి బయటకు వచ్చి ఎలుక జీవిస్తున్న చెట్టు కింద కలుగులో ఇద్దరు కొన్ని రోజులు ఉండసాగారు. కొన్ని రోజుల తర్వాత ఎక్కడి నుంచో ఒక పాము వచ్చి ఎలుకను కప్పను మింగివేసింది. నీతి: బుద్ధిహీనులు గొప్పలు చెప్పుకొని తిప్పలు తెచ్చుకుంటారు.